హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri's Soundharya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు రైతు నేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీ ప్రముఖ మిద్దె తోట నిపుణులు తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారి రైతు నేస్తం మిద్దె తోట పురస్కారాలు అందుకున్నవారనమాట. వీరందరూ కూడా ప్రముఖులైన శ్రీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు గారు, Andhra Pradesh director general of police, Shri Dilli Rao గారు ఐఏఎస్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారు. వీరి చేతుల మీదుగా అందుకోవడం అంటే మాటలు కాదండి. వీరందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి. వీరితో పాటు మనం కూడా నెక్స్ట్ టైం అందుకోవాలని పోటీ పడదామండి. అలా ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. నెక్స్ట్ టైం అందరూ ఇంకా ఎక్కువ మంది అందుకోవాలని కోరుకుంటున్నాను.
నీ ఫ్రేమ్ చూసుకో, పర్మనెంట్గా ఒక చోట ఉంటే నీ ఫ్రేమ్ పెట్టు. నీ ఫ్రేమ్ చూసుకో.
మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. మిద్దె తోటతో పాటు ఇంటి చుట్టుపక్కల కూడా కొన్ని రకాల పండ్ల మొక్కలు పెంపకం చేస్తున్నారు. తమ ఇంటి పంటలో సూక్ష్మంలో మోక్షం అన్న సూత్రాన్ని పాటిస్తూ ఎక్కువ ఖర్చు పెట్టకుండా తమ ఆహార అవసరాలకు ఉపయోగపడే మొక్కలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తుంటారు. సాధ్యమైనంత వరకు తమ ఇంటి పంట ద్వారానే తమకు అవసరమయ్యే ఆకుకూరలు, కూరగాయలు, కొన్ని రకాల పండ్లను పొందుతుంటారు. 76 సంవత్సరాల వయసులో కూడా ఇంటి పంటకు సంబంధించి పలు రకాల పనులు తామిద్దరే చేసుకుంటూ బరువు పనులకు కూలీల మీద ఆధారపడుతూ నేటి యువతకు స్ఫూర్తిని అందిస్తున్న ఈశ్వరమ్మ గారి పట్టుదలకు చేస్తున్న చిరు సత్కారం ఇది. ఈశ్వరమ్మ గారి ప్రస్తుత వయసు 76 సంవత్సరాలు. వీరు అప్పట్లో
శ్రీ సూర్యదేవ నాగేంద్ర వరప్రసాద్ గారు, గుర్రాలపాడు, ఖమ్మం వారిని
వరప్రసాద్ గారు ఉన్నత
రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆడియో
చదివి ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ కూడా మొక్కలపై ఉన్న ప్రేమతో గత 14 సంవత్సరాల నుంచి ఇంటి పంటను కొనసాగిస్తున్నారు. 2 సంవత్సరాల క్రితం విశాఖపట్నం నుంచి తమ సొంత ప్రాంతం ఖమ్మంలోని సొంత ఇంటికి రావడం జరిగింది. విశాఖపట్నం నుంచి ఖమ్మానికి మారుతున్న సమయంలో 2 ట్రక్కుల సామాను రవాణా చేయగా అందులో 1.5 ట్రక్కుల వరకు వివిధ రకాల మొక్కలను రవాణా చేస్తున్నారంటేనే వీరికి మొక్కల మీద ఉన్న ప్రేమ అర్థం చేసుకోవచ్చు.
అన్నా అడ్డొస్తున్నావు అన్నా. అన్నా
వీరి అర్ధాంగి గృహిణి బాధ్యతలు నిర్వర్తించింది. వీరి ముగ్గురికి పచ్చదనం అంటే మక్కువ అనడం కంటే పిచ్చి అనడం బెటర్. ఇంటి పంటకు సంబంధించిన అన్ని పనులు కుటుంబ సభ్యులందరూ కలిసి
అన్నా మీరు ఇటు రండి అన్నా, మీరు ఇక్కడికి రండి.
శ్రీమతి బాలదారి లక్ష్మీ లలిత
చేసుకుంటూ తోటి వారిలో స్ఫూర్తి కలిగిస్తూ ఉంటారు.
నా ఫ్రేమ్ అడ్డొచ్చేస్తా.
కుమారి గారు,
తమ ఇంటి మిద్దె మీద సుమారు 2000 చదరపు అడుగుల స్థలంలో పలు రకాల మొక్కలను పూర్తి సేంద్రియ పద్ధతులతో పెంపకం చేస్తున్నారు. తమకు అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు చనువుగా మిద్దె తోట నుంచి పొందుతూ ఆరోగ్యకరమైన ఆహారం యొక్క రుచిని ఆస్వాదించడంతో పాటు తోటి వారిలో కూడా ఇంటి పంట అవసరాన్ని తెలియజెప్పడంలో తన వంతు పాత్రను పోషిస్తున్నారు.
అన్నా కొంచెం సైడ్ అన్నా, నాకు
మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందని తాను తెలుసుకున్న విషయాన్ని తోటి వారికి కూడా తెలియజెప్పడానికి వచ్చిన అవకాశాన్ని వదలకుండా సద్వినియోగం చేసుకుంటున్న
భుజం పడుతుంది, నీ భుజం పడుతుంది, కొంచెం ఇట్రా.
శ్రీ
శ్రమజీవిని చేస్తున్న శివ
భుజం పడుతుంది నీ సగం భుజం.
మట్టపల్లి రాము గారు, శ్రీ మట్టపల్లి రాము గారు,
సత్కారం ఇది. లలిత కుమారి గారికి చిన్నతనం ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఆరోగ్యకర ఆహారం పొందాలంటే ఇంటి పంట సరైన దారి అని గ్రహించి గత 5 సంవత్సరాలుగా ఇంటి పంటను నిర్వహిస్తున్నారు.
చూసుకో చూసుకో, నీ ఫ్రేమ్ చూసుకో.
ఇటీవలే కొత్తగా నిర్మించుకున్న కొత్త ఇంటికి మారి కొత్త ఇంట్లో కూడా మిద్దె తోటను కొనసాగిస్తున్నారు.
ఓకే, అక్కడ ఉండు, అట్లా చాలు.
కొత్త ఇంటి నిర్మాణ సమయంలో
శ్రీమతి కర్రీ లక్ష్మీకాంతం గారు, రాజేంద్ర నగర్, విశాఖపట్నం. నెక్స్ట్ దవిలేశ్వరం నాగలక్ష్మి గారు రెడీగా ఉండాలండి. శ్రీమతి
నాగలక్ష్మి గారికి మొక్కల పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. పెరటి తోటలో 20 సంవత్సరాల అనుభవం, ప్రస్తుతం పెంపకం చేస్తున్న మిద్దె తోటలో 20 సంవత్సరాల అనుభవం ఉంది. తమ ఇంటి మిద్దె మీద సుమారు 1000 చదరపు అడుగుల స్థలంలో వివిధ రకాల మొక్కలు పెంపకం చేస్తున్నారు. ఆకుకూరలు, కూరగాయలు మరియు కొన్ని రకాల పండ్ల మొక్కల పెంపకానికి ప్రాముఖ్యతనిస్తున్నారు. కాబట్టి
నాగలక్ష్మి గారు. నెక్స్ట్ శ్రీమతి డి వనజ గారు, తీగలగుట్టపల్లి, కరీంనగర్.
వనజ గారు బీఎస్సీ బీఈడీ చదివి గత 19 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ టీచర్ గా బాధ్యతలు నిర్వహిస్తూ కూడా చిన్నప్పటి నుంచి మొక్కలంటే బాగా ఇష్టం కాబట్టి మొక్కల పెంపకాన్ని తమ ఇంటి మిద్దె మీద సుమారు 2
నెక్స్ట్ శ్రీమతి పేర్ల అనురాధ గారు.
అనురాధ గారికి ఇంటి పంట పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. తమ ఇంటి మొత్తాన్ని వివిధ రకాల మొక్కలతో నింపి ఇంటిని నందనవనంలా మార్చారు. తెలుసుకునేందుకు
బ్రదర్
తనకు తానే తన మీదనే ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు. తనకు ఉన్న ఆర్థరైటిస్ సమస్యతో తన ఇంటి పంట ద్వారానే వివిధ రకాల హెర్బల్స్ ని పొందుతూ
శ్రీమతి మరి బ్యాంకర్స్ కాలనీ శ్రీకాకుళం. నిజంగా వీరందరూ కూడా స్ఫూర్తిని మనలో నింపుతున్నారు.
అనురాధ గారికి ఇంటి పంట పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. తమ ఇంటి మొత్తాన్ని వివిధ రకాల మొక్కలతో నింపి ఇంటిని నందనవనంలా మార్చారు. వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో పాటు ఔషధ మొక్కలు పెంపకం చేస్తూ ఔషధ మొక్కల్లో ఉన్న ఔషధ గుణాలను తెలుసుకునేందుకు తనకు తానే తన మీదనే ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు. తనకు ఉన్న ఆర్థరైటిస్ సమస్యతో తన ఇంటి పంట ద్వారానే వివిధ రకాల హెర్బల్స్ ని
శ్రీమతి కనపర్తి రజని గారు, చెంచుపేట, తెనాలి.
రజనీ బిఏ చదువు పూర్తి చేసి ఎలాంటి ఉద్యోగాలు చేయకుండా గృహిణి బాధ్యతలు నిర్వర్తిస్తూ తన పూర్తి సమయాన్ని కుటుంబం కోసం కేటాయిస్తోంది. కుటుంబ ఆరోగ్యం ముఖ్యమని భావించిన రజని ఆరోగ్యం కాపాడటంలో ఇంటి పంట ప్రధాన పాత్ర పోషిస్తుందని గ్రహించి గత 7 సంవత్సరాల నుంచి తన ఇంటి మిద్దె మీద సుమారు 175 గజాల స్థలంలో మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. తమ మిద్దె తోటలో ఆకుకూరలు, కూరగాయలు మరియు మరికొన్ని రకాల పండ్లకు మాత్రమే ప్రాముఖ్యతను ఇచ్చి కేవలం పరపరాగ సంపర్కం కోసం మాత్రమే కొన్ని పూల మొక్కలను పెంపకం చేస్తున్నారు. బయట నుంచి ఎలాంటి కూరగాయలు, ఆకుకూరలు కొనుగోలు చేయకుండా ఆఖరికి బంగాళాదుంపలు, చామదుంపల వంటి వాటిని కూడా తమ మిద్దె తోట నుంచి పొందుతూ సంపాదన తప్పనిసరి కాకపోతే ఆరోగ్యం కోసం సమయం కేటాయించడం ఉత్తమమని భావించిన పద్మిని ఉన్నత చదువులు చదివి కూడా ఎలాంటి ఉద్యోగ ప్రయత్నాలు చేయకుండా తమ కుటుంబ పోషణకు తన భర్త సాంబశివరావు సంపాదన సరిపోతుందని నిర్ణయించుకుని తన పూర్తి సమయాన్ని కుటుంబ ఆరోగ్యం కోసం కేటాయించాలని భావించి ఆ బాటలో నడుస్తూ ఆరోగ్యకర జీవితానికి ఇంటి పంట ప్రధాన పాత్ర పోషిస్తుంది కాబట్టి పద్మిని ఇంటి పంటల్ని కొనసాగిస్తున్నారు.
మూలిపూడి పద్మిని గారు,
భర్త సాంబశివరావు ఉద్యోగరీత్యా వివిధ ప్రాంతాలు మారుతున్న సమయంలో కూడా ఇంటి పంటల్ని వదలకుండా అవకాశం ఉన్నన్ని మొక్కలను పెంపకం చేస్తూ అవసరమైతే తాము మారే ప్రాంతానికి రవాణా ఖర్చులకు వెనకంజ వేయకుండా మొక్కలను కూడా రవాణా చేసుకుంటూ వచ్చారు. ప్రస్తుతానికి హైదరాబాద్ మదీనాగూడ ఇంటి మిద్దె మీద మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. 40 సంవత్సరాల క్రితం మట్టి ఇసుకలతో పాటు కట్టిన ఇల్లు కాబట్టి ఎలాంటి శాశ్వత మడులు నిర్మించుకోకుండా కేవలం గ్రో బ్యాగ్స్ లోనే ఎక్కువగా మొక్కల్ని పెంపకం చేస్తున్నారు. వీరి వయసు 71 సంవత్సరాలు దాటినా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మిద్దె తోటకు అవసరమైన పనుల్లో చాలా వరకు తానే సొంతంగా చేసుకుంటూ ఉంటారు. ఈ ప్రాంతంలో వీరి మిద్దె తోట ఒక మోడల్ టెర్రస్ గార్డెన్ అని నిస్సందేహంగా చెప్పొచ్చు. కాబట్టి ప్రతి సంవత్సరం వీరి టెర్రస్ గార్డెన్ ని బెస్ట్ ఇన్నోవేటివ్ టెర్రస్ గార్డెన్ గా ఎంపిక చేస్తూ వేణుగోపాలరావు
శ్రీమతి కొలిపా గారు, కమలాపురి కాలనీ, హైదరాబాద్.
చుట్టూ వివిధ రకాల మొక్కలు పెంపకం చేస్తూ విశ్రాంత జీవితాన్ని ఆరోగ్యంగా గడుపుతున్నారు. ఇంటి పంటను చేపట్టినట్లయితే శారీరక శ్రమకు అవకాశం కుదురుతుంది కాబట్టి శారీరక శ్రమకు సంబంధించి ప్రత్యేకంగా సమయం కేటాయించనక్కర్లేదు అని రాజకుమారి నిరూపిస్తున్నారు. మొక్కలకు నీరందించడానికి కూడా ఎలాంటి పైపులను ఉపయోగించకుండా కేవలం మగ్గులతోనే నీటిని అందిస్తుంటారు. కాబట్టి ప్రతి మొక్కను ప్రతిరోజు పరిశీలించడం కుదురుతుందని ఈ పద్ధతి పాటిస్తున్నారు. ఇంటి పంటకు సంబంధించిన సామాజిక మాధ్యమాలలో తన అనుభవాలను తోటి
Congratulations madam. Shrimati Gondi Lakshmi Kameswari గారు, వికాస్ నగర్ సెకండ్ లైన్, గుంటూరు.
కొడుకు, కోడలు, మనవళ్ళు, మనవరాళ్లకు ఎలాంటి విష రసాయన అవశేషాలు లేని ఆకుకూరలు, కూరగాయలు అందించాలనే లక్ష్యంతో తమ ఇంటి మిద్దె మీద సుమారు 400 గజాల స్థలంలో లక్ష్మీ కామేశ్వరి గారు మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. వీరికి మిద్దె తోట పెంపకంలో 6 సంవత్సరాలకు పైగా అనుభవం ఉంది కాబట్టి తక్కువ ఖర్చుతో ఇంటి పంటను చేపట్టగలుగుతున్నారు. ఎక్కువగా ఉపయోగిస్తూ
శ్రీ పెనుమత్స శ్యాంప్రసాద్ గారు, అజిత్ సింగ్ నగర్, విజయవాడ. పెనుమత్స శ్యాంప్రసాద్ గారు, అజిత్ నగర్,
విజయవాడ అజిత్ సింగ్ నగర్ లో నివాసం ఉంటున్న శ్యామ్ ప్రసాద్ తమ సొంత ఇంటి మిద్దె మీద గత 6 సంవత్సరాల నుంచి మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు.
విజయవాడ.
ఇంటి పంటలో పండిస్తున్న కూరగాయలు, ఆకుకూరలు మరియు కొన్ని రకాల పండ్లను ఆహారంగా తీసుకోవడంతో పాటు తమ ఆహారపు అలవాట్లలో చేసుకున్న కొన్ని మార్పుల వల్ల తమ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కుదుటపడటం ప్రత్యక్షంగా చూసి ఇంటి పంట ప్రయోజనాన్ని తోటి వారికి తెలియజేయడం తన సామాజిక బాధ్యతగా భావించి అవకాశం ఉన్నప్పుడు కళాశాలలకు వెళ్లి ఇంటి పంటపై అవగాహన కార్యక్రమాలు చేపట్టడం.
శ్రీమతి శ్రీమతి లింగంపల్లి జ్యోతిర్మయి, సాయినగర్ కాలనీ, బోడుప్పల్.
జ్యోతిర్మయి గారు ఫార్మసీలో ఉన్నత చదువులు చదివి కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. కరోనా సమయంలో ఇంటి వద్ద నుంచి ఆఫీస్ బాధ్యతలు నిర్వర్తిస్తున్న సమయంలో ఖాళీ సమయం దొరకటం, అంతకు మించి ఇన్కమ్ కంటే ఇమ్యూనిటీ ముఖ్యమని కరోనా తెలియజెప్పడంతో ఇమ్యూనిటీని పెంచుకోవడానికి అవసరమైన చర్యల్లో భాగంగా తమ ఇంటి మిద్దె మీద మిద్దె తోటను ప్రారంభించారు. ఇల్లు సర్దుబాటు సమయంలో
శ్రీమతి ఏలూరి లీలాకుమారి గారు, విజయవాడ, కృష్ణా జిల్లా.
సాధారణంగా ఆడవారికి అసూయ కొంచెం ఎక్కువ పాళ్లలో ఉంటుందని చాలా మంది అంటుంటారు. కానీ ఇంటి పంటదారులను చూసినప్పుడు ఇది కేవలం అపోహ మాత్రమే అని అర్థమవుతుంది. అందుకు ఉదాహరణ లీలా కుమారి. వీరు విజయవాడ కృష్ణానగర్ బాలాజీనగర్లోని తన ఇంటి మిద్దె మీద మిద్దె తోటను గత 4 సంవత్సరాల నుంచి పెంపకం చేస్తున్నారు. మొక్కలను పెంచడం కంటే విత్తనాలను, మొక్కలను, ఇంటి పంట దిగుబడుల్ని తోటి వారికి పంచడంలోనే ఎక్కువ ఆనందం ఉంటుందని లీలా కుమారి అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. కాబట్టి తమ ఇంటి పంట అనుభవాలను కొంచెం కూడా అసూయకు తావు ఇవ్వకుండా తోటి వారికి పంచుతూ ఇంటి పంటదారుల సంఖ్య పెరగడానికి తమ వంతు కృషిని చిత్తశుద్ధితో నిర్వహిస్తున్నారు.
గట్టిగా చప్పట్లండి.
లీలాకుమారి ఆటోమొబైల్స్ కు సంబంధించిన వ్యాపార కార్యక్రమాలలో
శ్రీమతి సూర్యదేవర ప్రశాంత్ గారు, గుంటూరు. Give them applause once again please.
ఆరోగ్యకరమైన ఆహారాన్ని పొందడంతో పాటు మిద్దె తోట అందంగా ఆహ్లాదంగా కనిపించాలనే లక్ష్యంతో 10 లక్షల రూపాయలకు పైగా వెచ్చించి ప్రశాంతి గారు మిద్దె తోటను ఏర్పాటు చేస్తున్నారు.
గట్టిగా.
ఇంటిని నిర్మించుకునే సమయంలోనే మిద్దె తోటను పెంచాలనే ఆలోచనతో ఉన్నారు కాబట్టి అందుకు అనుగుణంగా స్లాబ్ ని ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి ఈ 5 సంవత్సరాల మిద్దె తోట పెంపకంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోలేదు. మిద్దె తోట మీద స్టాండ్లు ఏర్పాటు చేసుకుని ఆ స్టాండ్లకు సిరామిక్ కుండీలను అమర్చి మొక్కల పెంపకం కొనసాగిస్తున్నారు. తమ ఆహారానికి ప్రాముఖ్యతనివ్వడంతో పాటు అందానికి ఆహ్లాదానికి అనే మాట మాధవి గారికి వర్తిస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు.
శ్రీ
గత 5 సంవత్సరాల నుంచి తమ ఇంటి మిద్దె మీద మరియు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మొక్కలను పెంపకం చేస్తూ ఇంటి మొత్తాన్ని పచ్చదనంతో నింపారు. ఇంటికి అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు, కొన్ని రకాల పండ్లను పూర్తి సేంద్రియ పద్ధతులతో పెంపకం చేస్తున్నారు. సొంత యూట్యూబ్ ద్వారా ఇంటి పంట అనుభవాలను తోటి వారికి పంచుకోవడంతో పాటు 1000 మందికి పైగా సభ్యులు ఉన్న వాట్సాప్ గ్రూప్ కి అడ్మిన్ గా ఉంటూ అవకాశం ఉన్నప్పుడల్లా తోటి ఇంటి పంటదారులతో సమావేశాలు, అవగాహన సదస్సులు నిర్వహిస్తూ విత్తనాలు, నారు మొక్కలు లాంటి వాటిని ఒకరికొకరు వీరి భర్త గోపిచంద్ గారు, వీరిద్దరూ వృత్తిరీత్యా డాక్టర్లు. వీళ్ళిద్దరివి వ్యవసాయ మూలాలు కాబట్టి తమ చిన్నతనం నుంచి మొక్కల పెంపకం గురించి బాగా అవగాహన ఉండటం వీరి మిద్దె తోట పెంపకాన్ని సులభతరం చేసింది. వృత్తి కోసం విజయవాడ నగరానికి వచ్చిన సందర్భంలో తమ ఇంట్లో కొన్ని రకాల క్రోటాన్ మొక్కల పెంపకాన్ని కొనసాగిస్తూ కొంతకాలం తర్వాత క్రోటాన్ల కంటే పూల మొక్కలు బెటర్ అని పూల మొక్కల పెంపకం చేపట్టి ఇంకొంతకాలం తర్వాత పూల మొక్కల కంటే ఆకుకూరలు, కూరగాయల మొక్కలైతే తమ ఆహారానికి వినియోగించుకోవచ్చనే ఆలోచనతో ఆకుకూరలు, కూరగాయ మొక్కలు తమ ఇంటి పెరట్లో పెంపకం చేస్తూ వస్తున్నారు. ఆ ఇంటి చుట్టుపక్కల కొత్తగా బిల్డింగ్లు రావడంతో పెరట్లో నీడ పడుతుంది కాబట్టి ఎండ కోసం మిద్దె తోట 5 సంవత్సరాల క్రితం మొదలుపెట్టి కొనసాగిస్తున్నారు. 75 సంవత్సరాలు దాటిన వయసులో కూడా ఇంటి పంటకు సంబంధించిన అనేక పనులు తామే సొంతంగా చేసుకుంటూ బరువు పనులకు మాత్రమే కూలీల మీద
Shri Gujarati Yellappa and Shrimati Sushma గారు, లక్ష్మీనగర్, కర్నూలు.
Yellappa సుష్మా దంపతులు ఆరోగ్యకరమైన ఆకుకూరలు, కూరగాయల కోసం 3 సంవత్సరాల క్రితం తమ ఇంటి మిద్దె మీద మిద్దె తోటను ప్రారంభించారు.
Congratulation sir, please come on to the dais
ఇంటి నిర్మాణ సమయంలో మిద్దె తోట గురించి ఆలోచన లేదు కాబట్టి స్లాబ్ల కూరగాయలు, పూలు, పండ్ల మొక్కలతో పాటు తప్పనిసరి అవసరమైన కొన్ని రకాల ఔషధ మొక్కలను కూడా పెంపకం చేస్తూ సొంతానికి ఉపయోగించుకుంటున్నారు.
please.
తక్కువ ఖర్చుతో మొక్కలు పెంపకం చేయాలనే ధ్యేయంతో ప్లాస్టిక్ టబ్బులు, కుండీలు, బకెట్లు, ఆయిల్ క్యాన్స్ లాంటి వాటిని ఎంపిక చేసుకుని మొక్కలు పెంపకం చేపట్టి తమ ఇంటికి అవసరమైన ఆకుకూరలు, కూరగాయలు 60% వరకు తమ ఇంటి
శ్రీమతి పుల్లు
ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూ కూడా 4 సంవత్సరాల నుంచి తమ ఇంటి మిద్దె మీద మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. మొక్కలు పెంచడానికి గాను కొన్ని శాశ్వత మడులు ఏర్పాటు చేసుకోవడంతో పాటు కొన్ని కుండీలు, టబ్బులు, గ్రో బ్యాగ్స్ ను కూడా ఉపయోగిస్తున్నారు.
సంపత్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సంపత్ గారు,
తమ మిద్దె తోటలో ఎక్కువగా కూరగాయలు, ఆకుకూరల మొక్కల పెంపకానికి ప్రాముఖ్యతను ఇచ్చారు కాబట్టి తమ ఇంటి ఆహార అవసరాలకు సంవత్సరం పొడవునా ఆకుకూరలు, కూరగాయలు పొందుతుంటారు. కొన్నిసార్లు తాము ఉపయోగించుకోగా మిగిలిన దిగుబడిని చుట్టుపక్కల వారికి పంపిణీ చేస్తుంటారు. ఎలాంటి రసాయనాలు ఉపయోగించకుండా పూర్తి సేంద్రియ పద్ధతులతో మిద్దె తోటను పెంపకం చేస్తూ తమ ఇష్టం అనడం కన్నా పిచ్చి అనడం సరైన పదం. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తూ కూడా అద్దె ఇంట్లో ఉన్న సమయంలో కూడా మొక్కల పెంపకం కొనసాగిస్తూ 2022వ సంవత్సరంలో సొంత ఇంటిని నిర్మించుకుని ప్రస్తుతం తమ సొంత ఇంటి మిద్దె మీద సుమారు 250 గజాల స్థలంతో పాటు ఇంటి పెరట్లో కూడా వివిధ రకాల మొక్కలు పెంపకం చేస్తున్నారు. ఇంటి నిర్మాణ సమయంలోనే తగు జాగ్రత్తలు తీసుకుని ఇంటిని నిర్మించుకున్నారు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మిద్దె తోటను కొనసాగించగలుగుతున్నారు. తమ ఇంటి పంటలో ఆకుకూరలు, కూరగాయలతో పాటు కొన్ని రకాల పూల మొక్కలను కూడా పెంపకం చేస్తున్నారు. తమ ఇంటి అవసరాలకు సరిపోను కూరగాయలు, ఆకుకూరలతో పాటు కొన్ని రకాల పండ్లను కూడా తమ ఇంటి పంట ద్వారానే పొందుతూ మిగిలిన వాటిని తెలిసిన వారికి పంపకం చేస్తూ ఉంటారు. ఇంటి పంటకు సంబంధించిన కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో యాక్టివ్ గా ఉంటున్న ఆదర్శ నగర్లో మిద్దె తోటను పెంచుతున్న కమలావతి గారి మిద్దె తోటను ఇంటి పంట అనడం కంటే బృందావనం అనడం ఉత్తమం.
శ్రీమతి నడింపల్లి
డిగ్రీ వరకు చదివి గృహిణి బాధ్యతలు నిర్వర్తిస్తున్న కమలావతికి మొక్కలంటే ఇష్టం ఉన్నా కానీ పిల్లల చిన్నతనం వల్ల సమయం కేటాయించలేకపోయింది. కానీ పిల్లలు పెద్దవారైన తర్వాత 6 సంవత్సరాల క్రితం మిద్దె తోటను ప్రారంభించి కేవలం 6 సంవత్సరాల్లో తమ ఇంటిని బృందావనంలా మార్చారు.
శ్రీమతి గోగినేని పద్మజావాణి గారు, మల్లాపూర్, బాలాపూర్, Hyderabad.
వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్ల మొక్కలతో పాటు అడీనియం మొక్కలు, బోన్సాయి మొక్కలు కూడా పెంపకం చేస్తూ కేవలం 6 సంవత్సరాలలో తోటి ఇంటి పంటదారులకు సలహాలు ఇచ్చే స్థాయికి ఎదిగారు.
Sir, please give them applause. Give them a big hand.
ఇంటి పంటకు సంబంధించిన మెళకువలను యూట్యూబ్ మరియు గూగుల్ ద్వారా తెలుసుకుంటూ ఆరోగ్యకరమైన దిగుబడులు
Shrimati Gogini Padmajavani గారు, పద్మజావాణి గారు.
కంగ్రాచులేషన్స్.
పద్మజవాణి గారికి మొక్కలంటే అమితమైన ప్రేమ కాబట్టి భర్త లక్ష్మీనారాయణ గారు ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగరీత్యా దేశంలోని వివిధ ప్రాంతాలు తిరిగే సమయాల్లో కూడా ఏ చిన్న అవకాశాన్ని వదలకుండా అవకాశం ఉన్న ప్రాంతంలో అవకాశం ఉన్న మొక్కల్ని పెంపకం చేస్తూ వచ్చారు. లక్ష్మీనారాయణ గారు ఎక్స్ సర్వీస్ మెన్ హోదాలో హైదరాబాద్ డిఆర్డీఓలో ఉద్యోగ బాధ్యతలను.
పులివర్తి జ్యోతి గారు, శ్రీమతి పులివర్తి జ్యోతి గారు, గుడివాడ, కృష్ణా జిల్లా.
గుడివాడకు చెందిన జ్యోతి గారికి మొక్కల పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. తన చిన్నతనం నుంచి అవకాశం ఉన్నన్ని మొక్కలు పెంపకం చేస్తూ వస్తున్నారు. గుడివాడలోని తమ ఇంటి ఆవరణలో 30 సంవత్సరాల నుంచి పెరటి తోటను పెంపకం చేస్తూ వస్తుండగా చుట్టుపక్కల గృహాల నిర్మాణం పెరగటం వల్ల పెరట్లో ఎండ సక్రమంగా రాకపోవడం గమనించి ఎండ కావాలంటే మిద్దె మీద మొక్కల పెంపకమే సరైన దారి అని గ్రహించి 2019వ సంవత్సరంలో మిద్దె మీద మొక్కల పెంపకం మొదలుపెట్టి పెరటి తోట మరియు మిద్దె తోట రెండింటినీ కొనసాగిస్తున్నారు.
శ్రీమతి జి చంద్రావతి గారు, కొత్తపేట, హైదరాబాద్.
తాను హెడ్ మాస్టర్ బాధ్యతలు కొత్తపేటకు చెందిన చంద్రావతి గారు తమ ఇంటి మిద్దె తోట మీద ఏమాత్రం ఖాళీ ప్రదేశాన్ని వదలకుండా మిద్దె తోటను పెంచుతున్నారు. కొత్త రకం మొక్కలను పెంపకం చేయటంలో చంద్రావతి ముందుంటారు. కాబట్టి అంటుకట్టిన తీగజాతి కూరగాయలు, అంటుకట్టిన వంగ లాంటి మొక్కలతో పాటు అరుదైన పండ్ల మొక్కలను కూడా పెంపకం చేస్తున్నారు. ఇంటి పంటకు సంబంధించిన సామాజిక మాధ్యమాలలో యాక్టివ్ గా ఉంటూ తన అనుభవాలను పంచుకోవడంతో పాటు మొక్కలను, విత్తనాలను కూడా పెంపకం చేస్తుంటారు. అనేక మంది ప్రముఖులు వీరి మిద్దె తోటను సందర్శించడం జరిగింది.
శ్రీమతి పేర్ల పూర్ణిమ గారు, శ్రీమతి పేర్ల పూర్ణిమ గారు, కొత్త
సిక్కిం రాష్ట్రానికి చెందిన అధికారులు కూడా తెలంగాణ పద్ధతులతో పండించిన ఆహారాన్ని వినియోగించుకోవాలనే లక్ష్యంతో పూర్ణిమ గారు తమ ఇంటి మిద్దె మీద 4 సంవత్సరాల క్రితం మిద్దె తోటను ప్రారంభించి కొనసాగిస్తున్నారు. సుమారు 1100 చదరపు అడుగుల విస్తీర్ణంలో వివిధ రకాల మొక్కలు పెంపకం చేస్తున్నారు. ప్రధానంగా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లకు ప్రాముఖ్యతను ఇచ్చి కేవలం పరపరాగ సంపర్కం మరియు పూజ కొరకు మాత్రమే కొన్ని పూల మొక్కలను పెంపకం చేస్తున్నారు.
శ్రీమతి ఎన్ ఇందిర గారు, సత్యదేవ కాలనీ, షాద్నగర్.
ఎలాంటి రసాయనాలు ఉపయోగించకుండా పూర్తి సేంద్రియ పదార్థాలతో ఆకుకూరలు, కూరగాయలు పెంపకం చేస్తూ వచ్చిన దిగుబడి మొక్కలన్నా పచ్చదనమన్నా ఇష్టం. తన చిన్నతనంలో తల్లిదండ్రులతో పాటు పొలాలకు వెళ్లి పంటల సాగులో తన వంతు పాత్రను పోషించారు. కాబట్టి మిద్దె తోటను పెంచడంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా షాద్నగర్ లోని తమ ఇంటి మిద్దె మీద 150 గజాల స్థలంలో 4 సంవత్సరాల నుంచి మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో ఇంటి పంటను చేపట్టాలనుకునే వారు ఇందిర గారి మిద్దె తోటను తప్పనిసరిగా సందర్శించాల్సిందే.
శ్రీమతి విజయలక్ష్మి త్రినాథం గారు, సూర్య సిటీ, ఇంగల్వుడ్, బెంగళూరు.
కేవలం 20,000 రూపాయల ఖర్చుతో సంవత్సరం పొడవునా అవసరమైన కూరగాయలు, ఆకుకూరలు 80% మరియు కాలేజీలో సుమారు 9 సంవత్సరాలు అసిస్టెంట్ ప్రొఫెసర్ గా ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించి తన సమయాన్ని తన కుటుంబానికి కేటాయించాలని భావించి చేస్తున్న ఉద్యోగాన్ని వదిలి తన పూర్తి సమయాన్ని తమ కుటుంబానికి, ప్రత్యేకించి కుటుంబ సభ్యులకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించే ఇంటి పంటకు కేటాయిస్తున్నారు. మొత్తం 4 అంతస్తుల్లో పెరట్లో ఇంటి చుట్టూ వివిధ రకాల మొక్కల పెంపకం 10 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. తాను పెంపకం చేసే మొక్కల్లో వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, పూల మొక్కలు, ఔషధ మొక్కలు, ఆర్నమెంట్ ప్లాంట్స్, ఈ విధంగా వివిధ రకాల మొక్కలను పూర్తి సేంద్రియ పదార్థాలపై పెంపకం చేస్తూ తమ ఇంటిని నందనవనంగా మార్చారు. ప్రకృతి సమతుల్యత కాపాడటంలో తన వంతు పాత్రను చిత్తశుద్ధితో పోషిస్తూ ఇంటి పంటదారుల సంఖ్యను పెంపకం చేయడానికి అవసరమైన చర్యలైనటువంటి.
ధన్యవాదాలండి.